హాయ్! హలో! నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. మళ్ళీ ఇంకోటి ఏదో ఆర్డర్ పెట్టుకొని వచ్చింది ఈ అక్క అనుకుంటున్నారా? అవునండి. మా పిల్లల కోసం అయితే నైట్ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. నాకు నచ్చింది అది. ప్యాక్ ఆఫ్ 3 అనమాట. సో 3 ఉన్నాయి. 407కే వస్తుంది కదా! చూద్దాం ఎలా వచ్చిందో. నచ్చకపోతే రిటర్న్ చేయొచ్చు కదా అని ఆర్డర్ అయితే పెట్టాను. ఆర్డర్ అయితే వచ్చేసింది. వచ్చినాక మీకు చూపిద్దామని నేనైతే ఇక వీడియో లైవ్‌లో అయితే చూపిస్తున్నాను అనమాట. నాకైతే మంచిగా అనిపించినాయి. మనం 407 అంటే మనకు తక్కువలోనే పడ్డట్టు కదా అండి. 3 జతలు అనమాట. సో బాగా అనిపించింది నాకు, నచ్చింది. ఇదొక colour, red colour, blue colour, అది యాష్ కలర్లో, వైట్ కలర్లో అలా ఉందన్నమాట. ఈ టీషర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. I love mom dad అని ఉంది కదా, ఆ టీషర్ట్ నచ్చింది నాకు. టీషర్ట్లు అయితే చాలా బాగున్నాయి, ప్యాంట్లు కూడా బాగున్నాయి. కొంచెం ఇక మనం వాష్ చేసాక దగ్గరకు అయిపోతాయేమో లేకపోతే లూజ్ అవుతాయేమో అనుకున్నాను, కానీ అలా ఏం కాలేదు, చాలా బాగున్నాయి. వాష్ చేసి వేసాను పిల్లలకైతే. మంచిగా అనిపించింది నాకైతే. మా పెద్దోడు కూడా నచ్చినాయి, బాగున్నాయి అని అనుకుంటా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇక తర్వాత నా డ్రెస్ అయితే చూపిస్తాను. నా డ్రెస్ కూడా బాగుంది. నేను ఆల్రెడీ ఒక డ్రెస్ బుక్ చేసుకొని చూపించాను కదా Meeshoలో, బ్లూ కలర్లో ఉందన్నమాట అది. సేమ్ అదే క్వాలిటీలో డిజైను, డ్రెస్ మాత్రం వేరు, కలర్ మాత్రం వేరు అనమాట. సో చూపిస్తున్నాను, చూసేయండి. నాకైతే మంచిగా అనిపించింది. Meesho చాలా thank you. నాకు అమెజాన్లో పెట్టిన నైట్ వేర్ మాత్రం అమెజాన్లో పెట్టాను, అవి కూడా బాగున్నాయి. నేను ఫ్లిప్కార్ట్లో సోప్స్లో పెడితే అవి నచ్చలేవు, అందులో కొంచెం క్వాలిటీ లేవు అనమాట. నాకైతే Meesho, అమెజాన్ బెటర్ అనిపించింది ఇక డ్రెస్లకు కానీ ఏమైనా. ఇదైతే ఒక get up to 22,500 cash back అనుకుంటా ఒక స్లిప్ అయితే ఉంది అందులో. ఇక అందులో నేను అదేం పట్టించుకోలేదన్నమాట. 5 స్టార్ రేటింగ్ ఇచ్చి అది మనం ఒక వాట్సాప్ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించాలన్నమాట. సో వాళ్ళు చూసి ఏం చేస్తారో నాకు తెలియదు. ఇక సో అవసరమా అని వదిలేసాను. తర్వాత అయితే ఇక డ్రెస్ నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను కూడా. నాకు మంచిగా అనిపించింది. ఇక బయట అయితే మనకు 500లో ప్యాంటు, దుపట్టా, డ్రెస్ రాదు కదండి, టాపు. సో అలా అయితే నచ్చింది నాకు. ఇక మనం ట్రెండ్స్లో కానీ ఇక బయట డ్రెస్సులు తీసుకుంటే ఒక టాప్ మాత్రమే 566, 599, 1000 అలా ఉందన్నమాట. ఇక్కడ 3 డ్రెస్ మొత్తం వచ్చేస్తుంది కదా. సో మంచిగా అనిపించింది నాకైతే. క్వాలిటీ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది, మంచిగా అనిపించింది. చాలా నచ్చింది నాకు. డిజైన్ కూడా బాగుంది.
మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇంకైతే షేర్ చేస్తాను. ఈవినింగ్ అయితే మా సారు మా పిల్లల్ని ఇద్దరిని బయటికి తీసుకెళ్లారు. ఇక ఇద్దరిని బయటికి తీసుకెళ్తే వాళ్ళకి నచ్చినవి మా కోసం స్నాక్స్ తీసుకుందామని ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళారనమాట. స్నాక్స్ అయితే ఇక ఎగ్ పఫ్లు తీసుకొచ్చారు. ఇక పిల్లలు వదలరు కదా, ఏదో ఒకటి తీసుకుంటారు. ఆ బేకరీలో ఉన్న ఐటమ్స్ ఒక షాప్లో ఏం కనిపిస్తే వాళ్ళకి నచ్చినవి తీసుకుంటారు కదా. ఈ సైకిల్ మోడల్లో అయితే నచ్చిందనమాట, అదైతే తీసుకున్నారు వాళ్ళు. మన చిన్నప్పుడు మనం చేతిలో పెట్టుకొని గిరగిరా తిప్పుకుంటూ ఉండేవాళ్ళము ఆ దారంతో. అలా ఆ టైప్లోనే ఉంటాయి అన్నమాట. అవి కూడా తినేవి. అవి సైకిల్ అనే అనుకుంటున్నారు కానీ లోపల ఉన్నాయి తినేవి అని అనుకోవట్లేరు వాళ్ళు. సో నేను చెప్తే తెలుసుకున్నారనమాట. అది తీసి తినాలిరా అది అని, తినేదే అది అనుకుంటా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యి ఇక తీసుకుని తింటున్నారు అనమాట. ఇక మొత్తం తింటే ఇక హెల్త్ పాడవుతుందేమో, మనం అప్పుడు లెక్క ఉండవు కదా అని. అప్పుడైతే తిన్నా సరే మంచిగా ఉండేవి, ఇప్పుడు క్వాలిటీ బాగోవు, బొజ్జిగా ఎప్పుడెప్పుడో ఉంటాయి అని భయపడ్డాను అనమాట. వాళ్ళకి ఇవ్వకుండా పడేయాలి అనుకున్నాను, కానీ వాళ్ళకి కూడా తెలియాలి కదా అవి తినేయి అని. సో చూపించాను, కొంచెం అయితే తీసుకున్నాడు. ఇక తీసుకున్న తర్వాత ఇక కొంచెంసేపు ఆడుకున్నారు వాళ్ళు వాడితో. ఇక తర్వాత అయితే నేను అన్నీ ఒక కప్లో పెట్టుకొని అలా అడగకపోతే మర్చిపోయినప్పుడు నేను పడేసాను అనమాట. అన్నీ అయితే ఇవ్వలేదు. సో తర్వాత ఖాళీగా అయితే ఆడుకున్నారు ఆ సైకిల్తో. మనం పిల్లల హెల్త్ గురించి ఆలోచించాలి కదా, సో ఇవ్వలేదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం చిన్నప్పుడు 19స్లో ఏం తిన్నా ఆశా చాక్లెట్లు, లాలీపాప్స్, దారాలతో ఆడుకునేవి, సో కొన్ని ఉన్నాయి కదా, అవైతే కామెంట్ చేసేయండి. డ్రెస్ కానీ నైట్ షూట్స్ కానీ నచ్చితే లింక్ షేర్ చేశాను, కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. Thank you watching. Bye bye.